ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం ఇది వీడియో సమావేశ సమావేశం ఈ వీడియో క్లిప్ పంపిస్తా ఉన్నాను ముఖ్యంగా ప్రవీణ్ పగడాల విషయంలో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఈ రోజున కొత్త విషయం ఉంది కాబట్టి నేను ప్రెస్ మీట్ అర్నైజ్ చేద్దాం అనుకున్నాను కానీ టైం లేక ఈ ప్రెస్ వీడియో రిలీజ్ చేస్తాను ఏంటంటే ప్రవీణ్ పగడాల విషయంలో మనం మొదటి నుంచి కూడా గవర్నమెంట్ వ్యవహరించిన విధానం సరిగ్గా లేకపోవడం వల్లే గవర్నమెంట్నే అనుమానించాల్సిన పరిస్థితులు అన్నాయి మనకి కనపడతూ ఉన్నాయి అంటే ఫ్రమ్ ది బిగినింగ్ చూసుకుంటే ఆయన బాడీ దొరికిన తర్వాత పోస్ట్ మార్టం అవ్వడం ఎఫ్ఐఆర్ చాలా లేట్గా వేయడం దాని తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ యాక్సిడెంట్ అని చెప్తూ ఉంటేనే ఆయన్ని ఇంట్లో ఆయన అకౌంట్స్ సీజ్ చేయడం ఆయన ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్ ఐప్యాడ్ పట్టుకెళ్ళిపోవడం అనేక అనేక ఆస్కారాలకి తావిచ్చింది తర్వాత ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు ఎంక్వెస్ట్ రిపోర్ట్ రిలీజ్ చేయలేదు అట్లాగే ఏ రిపోర్ట్స్ కూడా రిలీజ్ చేయడం ప్రైమరీగా చేయాల్సిన రిపోర్ట్స్ దాని తర్వాత ఒక నాలుగైదు రోజులు కొన్ని వీడియోలు చాలా ఎక్కువగా అన్ని మీడియా అన్ని మీడియాల్లో కూడా ఆయన్ని ఒక తాగుబోతి కింద చిత్రీకరించడానికి ప్రయత్నాలు చేశారు ప్రయత్నాలు చేసిన తర్వాత యాక్చువల్ గా ఆయన బయలుదేరింది ఒక విజయవాడ కన్నవరం దగ్గర ఒక మీటింగ్లో పాల్గొన్నాడు తుంపల్లి ఆ మీటింగ్లోనే పాల్గొనకుండా ఆయన వచ్చేసాడు అంటే అసలు ప్రవీణ్ ప్రగడ పగడాల బండి మీద ట్రావెల్ చేయలేదు అంతకుముందు ఎక్కడో ఆయన్ని వాళ్ళు స్వాధీనంలో తీసుకున్నారు కొత్త ప్రవీణ్ పగడాల ఒక డూప్లికేట్ బండిని ఆ బండి మీద పంపించారు అయిన తర్వాత గన్నవరం వెళ్ళలేదు తర్వాత రాజమండ్రిలో కాతేరు నుంచి ఆయన దిగిపోవాలి ఆయన ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళలేదు లేకపోతే కొంతమూరు బ్రిడ్జ్ దగ్గరన్నా దిగిపోవాలి అలా కాకుండా ఆ రోడ్డు నయారా పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ వాడి పడినట్టుగా వాళ్ళు చూశారు అది కూడా ఒక అనుమానానికి ఆస్కారం ఇచ్చింది ఈ అన్నింటినీ దృశ్య తర్వాత పోస్ట్ మార్టం ఆయన లాస్ట్ ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ అనుకుంటా పోస్ట్ మార్టం రిపోర్ట్ ట్వంటీ సెకండ్ వస్తే ట్వంటీ థర్డ్ ప్రెస్ మీట్ పెట్టి సేమ్ సిసిటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేసి ఐజీ గారు అండ్ ఎస్పీ గారు వాళ్ళ వాళ్ళే కాదన్నారు వీడియోలన్నింటిని ప్రెస్లో వచ్చినట్లకి మాకు సంబంధం లేదు మీ వీడియోలు రిలీజ్ చేయలేదు అన్నారు అవే వీడియోలు రిలీజ్ చేసి అంత కరెక్ట్ అన్నట్టుగా చెప్పారు చెప్పారు కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఇంచుమించుకు ఎలాగే వచ్చిందంటే చెప్పారు కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేదు ఎంక్విస్ట్ రిపోర్ట్ ఏమి చేయలేదు తర్వాత నేను ఏదో కష్టపడి సంపాదించి పోస్ట్ మార్టం రిపోర్టు నేను హైకోర్టులో వేసాను హైకోర్టులో వేసిన తర్వాత అది హైకోర్టు అడ్మిట్ చేసుకోండి వీళ్ళు తప్పులన్నీ డెఫినెట్గా బయటపెడతాను అన్నానే ఇంక రాత్రి ఇంకొకటి నాకు దొరికింది ఏంటంటే ఎవరో ఇక్కడ క్రైస్తవులకు సంబంధించిన వాళ్ళు నా వల్వేషర్సు ఎవరో కొంతమంది పంపిస్తూ ఉంటారు కాబట్టి ఏంటి దొరికిందంటే ఎంక్వెస్ట్రీ రిపోర్ట్ ఒకటి దొరికింది ఆ ఎంక్వెస్ట్ రిపోర్ట్లో అంటే సవ పంచాయతీ నామ పంచాయతీ సవ పంచాయతీ రిపోర్టు దాంట్లో బోళ్లవరపు జాన్ వెస్లీ లెక్కంజీ లక్కరంజి కుమార్ మృత్యుంజయ కులం కాపు క్రిస్టియన్ మర్రెళ్ళపూడి సత్య సూర్యనారాయణ విజయసారథి బ్రాహ్మణ్ క్రిస్టియన్ యాభై నాలుగు సంవత్సరాలు అల్లు నాగలక్ష్మి రక్త బంధువుల్లో శాంబ్యుల్ వెల్లాస్ పగడలో రాజేష్ తాంజీ కులూరి ఉమ్లుగట్ల అనిల్ కుమార్ గోయల్ వెంపరాల పంచా రాజేష్ ప్రణయ్ కుమార్ జనగామ రామ్మోహన్ జనగామ సుధారాణి దే లీలా మన్మోహన్ కట్ట ఇమాన్యుల్ పీటర్ ఇమాన్యుయల్ సన్న పీటర్ అలాగా కొంతమంది మనకి దొరికాడు సరిపోయిన మనిషి మంది అని చెప్పి కొంతమందిని ఇంట్లో పెట్టారు ఈ శవ రిపోర్ట్ రిపోర్ట్లో కొంతమందిని వీళ్ళు అనుమానితులు అన్నది ఈ పంచాయతీ నామాలో దాంట్లో ఎవరున్నట్టే కరుణాకర్ సుగుణ శివశక్తి ఆర్గనైజేషన్ రజిత్ కుమార్ హిందూ జనశక్తి హమారా ప్రసాద్ రాష్ట్రీయ దళిత సేన రాధా మనోహర్ దాస్ మరియు అతని అనుసారులు సమీ నెల్లూరు ఇస్లాం సూడిజం మరియు అని పెట్టారు నాకు వీళ్ళెవరి మీద కూడా వీళ్ళు చేసి ఉంటారు అన్నది నాకు ప్రత్యక్షంగా ఎవరికి వీళ్ళు చేయించి ఉంటారు అన్నది కూడా నాకు నేనేమీ నమ్మట్లేదు కారణం ఏంటంటే వీళ్ళకి అంత అంత ఇటువంటి హత్య చేయించి అంత కెపాసిటీ వీళ్ళకి ఉండదు ఈ కర్ణాకర్ కరుణాకర్ సుబునాయి అమర్ ప్రసాద్ గారికి అంత ఉండదు వాళ్ళు అఫ్ కోర్స్ మాట్లాడతారు కానీ హిందూయిజానికి దానికి ఇంతగా ఎంతగా అచ్చి చేయించేంత సీన్ వాళ్ళకి లేదని చెప్పేసి నేను జరుగుతాను దాని తర్వాత మనకి అటాప్సీ రిపోర్ట్ ఒకటి ప్రిలిమినరీది రిలీజ్ అయింది ఇది ఇది ట్వంటీ సిక్స్త్ మార్చ్నే రిలీజ్ అయింది అంటే ట్వంటీ ఫోర్త్ని బాడీ దొరికింది ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ని బాడీ పంపించేసాం మనం ట్వంటీ సిక్స్త్ని అటాప్సీ రిపోర్ట్ రిలీజ్ అయింది ప్రిలిమినరీ ఈ అటాప్సీ రిపోర్ట్ని ఇప్పుడు దాకా బయటపెట్టలేదు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత దారుణం చెప్పండి ఇరవై ఆరో తారీఖున మార్చి ఇరవై నాలుగో తారీఖున మార్నింగ్ బాడీని ఐడెంటిఫై చేశారు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం రెండింటికి పోస్ట్ మార్టం అయింది ఇరవై ఆరో తారీఖున అటాప్సీ రిపోర్టు రిలీజ్ చేశారు అది ఈ రోజు వరకు మన చేతికి రాలేదంటే ఈ రోజు వరకు గవర్నమెంట్ తొక్కు పెట్టిందంటే అంటే గవర్నమెంట్ ఎంత దారుణమైన నాటకం ఆడుతుంది ఈ హజ విషయంలో అన్నది అందరం తెలుసుకోవాలి ఎందుకు ఇరవై ఆరో తారీఖున రిలీజ్ అయిన అటాప్సీ రిపోర్టు ఇప్పుడు దాకా ఎందుకు తక్కువ పెట్టింది దీంట్లో పాల్గొన్న డాక్టర్స్ ఎస్ కృష్ణంరాజు అసోసియేట్ ప్రొఫెసర్ రాజశేఖర్ కెనడీ ప్రొఫెసర్ అండ్ హోల్డ్ హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ పి సుజాత అసిస్టెంట్ ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ప్యాథాలజీ వీళ్ళందరూ ఉన్నారు దీంట్లో బ్లడ్ స్టైన్స్ ఉన్నాయి లిప్స్ మీద కుట్టున్నాయి నైల్స్ బ్లూయిష్ కలర్లో వచ్చేసినాయి ఇలాగా అటాప్సీ రిపోర్ట్ చూడగానే బాడీని వాళ్ళు రాసుకునే రిపోర్ట్ అటాప్సీ రిపోర్ట్ దీంట్లో ఇంజరీస్ ఏ పో ఏదైతే పోస్టుమార్టం రిపోర్ట్లో ఇంజరీస్ మనకి అంటే మనకి ఫైనల్ ఎస్ఎఫ్ఎల్ రిపోర్ట్ రిపోర్ట్ని ఇంతకుముందు బయట పెట్టాను అది కూడా గవర్నమెంట్ పెట్టలేదు అది ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీ రిపోర్ట్లో ఏదైతే పెట్టారో అలాగే ఇక్కడ కూడా పద్దెనిమిది ఇంజరీస్ ఉన్నాయి All the ఆల్ ది are మెన్షన్స్ mortem in nature, injuries నేచర్ ఇంజరీస్ నెంబర్ వన్ టు blunt బ్లంట్ ఫోర్స్ ఇంజరీస్ ఇంజరీ నెంబర్ is ఇస్ ఇన్ యాంటీమోటార్టమ్ థర్మల్ ఇంజరీ తర్వాత అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే ఎంత క్లియర్గా ఉందంటే బాడీ దొరికినంత దొరికిన తర్వాత Internal examination findings. Postmortem internal findings. Serious cavities. The body cavities are opened with a standard incision. The cranial cavity is opened with a coronal incision of the slab and removal of the calvarium. And odor like alcohol is not apparent in the body cavities. నేను మొదటి నుంచి చెప్తున్నాను ఇరవై ఐదో తారీఖున పోస్ట్మార్టం తిరిగితే ఇరవై ఒకరో తారీఖున ఈ బాడీ అటాప్సీ చేస్తే దాంట్లో ఎక్కడా ఆల్కహాల్ ఆనవాళ్ళు కనపడలేదు ది లంగ్స్ ఆర్ సాఫ్ట్ అండ్ అండ్ ఫిల్ ది పిక్్యులర్ క్యావిటీ క్యావిట్లీస్ దర్ ఈజ్ నో ఎవిడెన్స్ ఆఫ్ న్యూ there is no infusion in either pleural cavity there are no pleural adhesions there is no excess fluid in the pericardial sac there is no evidence of pericarditis there is no evidence of organs the, uh, there is no evidence of peritonitis there is no blood in the peritoneal cavity there is no ఎస్టిసిటిక్ ఫ్లూయిడ్ ఆఫ్టర్ రిమూవల్ ఆఫ్ ది ఆర్గాన్స్ ఫ్రామ్ ది బాడీ ఇన్స్పెక్షన్ ఆఫ్ సీరియస్ క్యావిటీస్ రివీల్ నో ఎవిడెన్స్ ఆఫ్ ఫ్రాక్చర్ ఆఫ్ రిప్స్ స్టెర్నమ్ క్లావి క్లావికల్స్ వెర్బల్ కాల్ ఆర్ పెల్విక్ వాల్స్ కన్ఫ్యూషన్ హేమరేజ్ ఇన్ నాట్ ప్రజెంట్ ఇన్ ది బాడీ వాల్స్ సరే అంటే దీంట్లో మనకు క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే ఫస్ట్ ఎక్కడ ఆల్కహాల్ అన్నది మనకి కనపడలేదు కానీ విసారలో కనపడిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు దాన్ని మనం ఎలా నమ్ముతాం అసలు బాడీలో ఓడర్ లేదు ఆల్కాల్ వాడర్ లేకుండా విసారలో ఉందంటే మనం ఎలా నమ్ముతాం అండ్ దెన్ తర్వాత మనం భయపడిందంతా ఏంటంటే పోస్ట్ మార్టంలో పాడైపోతుంది దానికి విసార ఎగ్జామినింగ్ చేయలేమో అని అనుకున్నాం కానీ స్పెసిమెన్ ఫర్ టాక్సికాలజీ ది ఫాలోయింగ్ విసిరా ప్రిజర్వ్ ఫర్ ఏ కెమికల్ అనాలిసిస్ అండ్ సెండ్ టు రీజనల్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ విజయవాడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంటే ఆర్ఎఫ్ ఆర్ఎఫ్ ఎస్ఎల్ అంటే రీజనల్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఈ విషారా అన్నది ప్రిజర్వ్ చేయబడింది ఇది కేసు రీపోస్ట్ పోస్ట్ మార్టం మనం ఫస్ట్ నుంచి అంటున్నాము రాశాం కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే ఇంకా విసారాన్ని ప్రిజర్వ్ చేసే ఉండి ఉంటారు ఒకవేళ ఇఫ్ ఎట్ ఆల్ ఇఫ్ నాట్ ఆల్ ప్రిజర్వ్ కానీ చేయలేకపోతే మటుకు డెఫినెట్గా గవర్నమెంట్ని కావాలని విచార ప్రిజర్వ్ చేయలేదని మనం భావించాల్సిన పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఒక కొలిక్కు రాని కేసు ఇప్పుడు దాకా ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని గవర్నమెంట్ చెప్పిన కేసు సో దాట్ మనం దీనికి చెప్పడం లేదు ఏమి ప్రిజర్వ్ చేశారంటే స్టమక్ అండ్ స్మాల్ ఇంటస్టైన్ విత్ ఇట్స్ కంటెంట్స్ డైరెక్ట్ పొజిషన్ లివర్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండ్ హాఫ్ ఎచ్ కిడ్నీ టు డైరెక్ట్ పాయిజన్ స్ప్లీన్ ఇట్ ఇష్యూస్ టు డైరెక్ట్ పాయిజన్ ఆర్ ఆల్కహాల్ ఇదన్నిటికీ కూడా టు డిడక్ట్ ఆర్ ఆల్కహాల్ శాంపుల్ ప్రిజర్వేటివ్ న్యాచురల్ సోడియం క్లోరైడ్ సొల్యూషన్ యూజ్డ్ ఇన్ వన్ అండ్ టూ ఓన్లీ అటాప్సిరి పోట్లో ఆల్కహాల్ తాగలేదన్నది ఇరవై ఆరునే ఇరవై ఆరునే వాళ్ళు చెప్తే ఇప్పుడు దాకా గవర్నమెంట్ దాన్ని బయటపెట్టలేదంటే నేనేదో ఎవరో నాకు వెల్ డిపార్ట్మెంట్ వాళ్ళే పంపిస్తే నేను వేళ బయట పెడుతున్నానంటే గవర్నమెంట్ గవర్నమెంట్ని ఎంత సస్పెక్ట్ అంటే ఎంత సస్పీషియస్గా చూడాల్సిన అవసరం అన్నది ఎంత ఉందో అన్నది మనకు కనపడుతుంది చాలా హై ప్రొఫైల్ మర్డర్ దాంట్లో ఉన్న పెద్దోళ్ళు చేయించిన మర్డర్ కాబట్టే ఇంత తాత్సరం చేస్తున్నారు కేసుని కాబట్టి గా నేను మన ప్రజల్ని సెక్యులర్ వాదుల్ని ఇది హత్య నమ్మిన వాళ్ళందరినీ ఇరవై నాలుగో తారీఖు ఐదింటికల్లా వచ్చేసేయండి అందరూ ఆరింటికల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా రండి ప్రతి ఒక్కళ్ళు ఇది హత్య నమ్ముతున్న ప్రతి ఒక్క కుటుంబం రండి చచ్చు సోళ్ళు సంఘాలు అన్నీ కూడా ఎవరికాళ్ళు బస్సులు వేసుకోండి ఇది అందరి బాధ్యత ఒక సత్యమేను ఒక ప్రభుత్వం చేసిన హత్యని మనం వెలుగు తీయబోతున్నాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి అది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఖచ్చితంగా మనం దీంట్లో సక్సెస్ అవుతాం హత్యని ప్రూవ్ చేయబడతాది ఇది గవర్నమెంట్ ఎన్ని ఆటంకాలు చేసినా నేను గవర్నమెంట్ మీద పోరాటం చేస్తున్నాను నేను ఒకటి పట్టుకున్నానంటే డెఫినెట్గా లాస్ట్ వరకు నేను వెళ్తాను అది నా స్వభావం నా దాంట్లో నాకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా లేకపోతే నన్ను జైలుకి పంపించినా నేను కంటిన్యూస్ ఫైటింగ్ చేస్తూనే ఉంటాను కాబట్టి నన్ను బలపరచండి నాకు వెస్టర్డ్ ఇంట్రెస్ట్స్ ఏమీ లేవు డెఫినెట్గా ఈ హత్య కోణాన్ని మనం పెట్టాలి మోటివ్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాం కన్వర్షన్ లా గురించి ఈయన వాదిస్తున్నాడు ఏప్రిల్ సిక్స్టీన్త్ని దానికి ముందే తను తప్పించాలన్నది మోటివ్ అని ఎస్టాబ్లిష్ చేసాం అదే మోటివ్ అని ఫస్ట్ ఇప్పటికే అనుకుంటున్నాను అది మే థర్టీన్త్ని దాని మీద తీర్పు వస్తుంది ఎందుకంటే హైకోర్టు సంజయ్ ఖన్నా గారు చీఫ్ జస్టిస్ ఆ రోజున దిగిపోతా ఉన్నారు దీని మీద తీర్పిచ్చి దిగుతాడు అన్నది ఒక అంటే స్పెక్యులేషన్స్ ఉన్నాయి ఒకవేళ ఆ తీర్పు ఒకవేళ ఇచ్చినట్టయితే ఏ విధంగా ఇస్తాడన్నది చూడాలి వాళ్ళు లేకపోతే ఇంకా పోస్ట్ పోన్ అవ్వచ్చు ఈసారి ఇంకా పోస్ట్ పోన్ అయితే నేను కూడా ఇంప్లీడ్ అవుతాను దాంట్లో డెఫినెట్గా ఆ కేసులో సో దాట్ మీ అందరికీ నేను దీని విషయం గురించి ఎన్ని గవర్నమెంట్ కుతంత్రాల గురించి తెలియజేయాలని ప్రెస్ మీట్ పెట్టాను దయచేసి మిత్రులు అర్థం చేసుకోమని చాలా తీసుకోండి